బక్రీదు కోసం వేలాది గోవులను హైదరాబాద్కు తరలిస్తున్నా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని గో సంరక్షణ సంఘం నేతలు ఆరోపించారు. దేశంలో ఏటా వేలాది గోవులను వధిస్తున్నా మఠాధిపతులు, హిందూ సంఘాలు సైతం స్పందించకపోవడం దారుణమని నిశిత దీక్షిత్, కొలిశెట్టి శివకుమార్, బాలకృష్ణ గురుస్వామి తదితరులు ఆవేదన వ్యక్తంచేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వారు మాట్లాడారు. గోవును పశువుగా కాకుండా తాము తల్లిగా గౌరవిస్తున్నామని, అలాంటి తల్లిపాలు అమృతంతో సమానం. అమృతం పంచే గోమాతను రక్షించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సైతం సినిమాల్లో, టీవీల్లో గో వధ చేయొద్దని ప్రకటనలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. వచ్చే బక్రీద్కు ఒక్క గోవును కూడా వధించకుండా కాపాడాలన్నారు. గో సంరక్షణ కోసం ప్రజల్ని చైతన్యం చేసేందుకు త్వరలో యాత్ర చేపడుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా గోవును మాతగా గుర్తించాలని గోడపత్రికను ప్రదర్శించారు. అనంతరం పలువురు ప్రతినిధుల బృందం జిల్లా కలెక్టరేట్లో వినతిపత్రం సమర్పించింది.
కుందాం. మేము మాట్లాడిన మాటలు మీరు ఖచ్చితంగా టీవీలలో, పేపర్లలో వేసినట్టయితే కొన్ని గోవులను బ్రతుకుతాయని మేము ఆశిస్తున్నాం.
షార్ట్. జై గోమాత. గుండె గుండె తరుక్కుపోతుంది. ఒక దారుణ మారణకాండ ఇంకా కొన్ని గంటల్లో జరుగుతుంది.
సంస్థలు ఇదే వేదిక ద్వారా పదే పదే ప్రభుత్వాలని, పోలీస్ని, పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి డీజీపీ వరకు అందరూ కూడా వారి వంతు ప్రయత్నం చేయడం జరిగింది. గోవధ నిషేధ చట్టాలని కఠినంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి. ధర్నాలు, రాస్తా రోకోలు, ముట్టడిలు ఇలా చెప్పుకుంటూ వెళ్తే చెలో చార్మినారని విహెచ్పి, బజరంగ్ దళ్ చాలా సంస్థలు గోవులను చంపకూడదని వారు ఉద్యమించడం జరిగింది. ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇప్పటికి కూడా గోవులు బ్రతికి ఉన్నాయి. రేపు ఈ టైం కల్లా మొత్తం రక్తం ఏర్లై పారబోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి తెలియజేస్తున్నా.
ప్రయత్నం అందరూ చేసినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. దానికి గల కారణం ఇక్కడున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఒక మతానికి సంబంధించినటువంటి పండగ ఇంకొక మతానికి దుఃఖం మిగిలిస్తున్నప్పటికీ తెలిసి ఉన్నప్పటికీ కూడా వారి నుండి సమాధానం రాకపోవడం, కేవలం వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళ సీట్లు తగ్గుతాయని వాళ్ళు ఈరోజు చేస్తున్న పని తప్పు అని తెలిసినప్పటికీ కూడా లక్షలాది మంది, కోట్లాది మంది హిందువుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ఈరోజు అతి దుర్మార్గమైనటువంటి పని చేస్తున్న వారిని శిక్షించాల్సింది పోయి వారికి అన్ని విధాలా రక్షించి హైదరాబాద్కి అక్రమంగా గోవులను ఎలా తరలించారో మీరందరూ కూడా చూశారు పత్రికల్లో. కొబ్బరి పీచుల కింద, అరటి గెలల కింద, నిన్నైతే వాడు ఒకడు వరిగడ్డి కింద పైనన్ని వరిగడ్డి కట్టెలు మోపేసిండు, కింద గోవులను పెట్టుకొని తీసుకొస్తున్నాడు. నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు ఒక యాభై వేల గోవులు హైదరాబాద్కి అక్రమంగా తరలించారు. ఇవన్నీ కూడా రేపు ఎల్లుండి వధించబోతున్నారు. అత్యంత కిరాతకంగా దయనీయమైనటువంటి స్థితిలో గోవులు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా జూబ్లీ హిల్స్ సరౌండింగ్ నుంచి వస్తున్నప్పుడు పచ్చిగడ్డలు పెద్ద పెద్ద కట్టలన్నీ తీసుకొచ్చి వాడు పచ్చిగడ్డి రోడ్డు పైన వేస్తున్నాడు. గల్లీలో గోవులు ఉన్నాయి. ఆ బండి గల్లీలోకి పోదు కాబట్టి రోడ్ల పైన పచ్చిగడ్డి వేసి లోపల ఉన్న గల్లీలో ఉన్న గోవులకు తీసుకెళ్తున్నారు. అసలు గోవులని కట్ చేయకూడదు, చంపకూడదు చట్టాలు చెప్తున్నాయి. High court, supreme court, animal welfare board of India directions, circulars ఉన్నప్పటికీ కూడా యథేచ్ఛగా అసలు ఎక్కడైనా ఇళ్ళ గోవులను కోసేటువంటి సాంప్రదాయం ఈ దుర్మార్గులు తీసుకొచ్చారు. అక్రమంగా తరలించేటువంటి పనులు ఈ దుర్మార్గులు చేస్తున్నారు. చట్టాలు దానికంటూ ఒక చట్టాలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రూపొందించినప్పటికీ కూడా వాటిని ఏది కూడా ప్రభుత్వాలు అమలు చేయకపోవడం.